భారతీయ తెలుగు రచయితల సమాఖ్య ఆధ్వర్యంలో ప్రముఖ సంగీత కళాకారులు Tirupati ఘంటసాల సోము ఉమాపతిని ఘనంగా సన్మానించారు.
భారతీయ తెలుగు రచయితల సమైక్య ఆధ్వర్యంలో ప్రముఖ సంగీత కళాకారులు Tirupati ఘంటసాల సోము ఉమాపతిని ఘనంగా సత్కరించారు. చిత్తూరులోని టీటీడీ కళ్యాణ మండపంలో అంతర్జాతీయ తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా ఎంవి కేశవరెడ్డి స్మారక ఫౌండేషన్ వారి భారతీయ తెలుగు రచయితల సమైక్య ఆధ్వర్యంలో తెలుగు వైభవం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ నాయుడు హాజరై తెలుగు యొక్క విశిష్టతను, తెలుగు భాష ఆవశ్యకత గురించి వివరించారు. అనంతరం Tirupati ఘంటసాలగా పేరుగాంచిన ప్రముఖ గాత్ర సంగీత కళాకారులు సోము ఉమాపతిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా సోము ఉమాపతి ఆలపించిన స్వీయ రచన గీతం ఆహుతులను అలరించింది.
భక్తి భావము నిండిన అన్నమయ్య కీర్తనలు, మనసు మమత విలువలున్న ఆత్రేయ గీతాలు, మనసు మమత విలువలున్న ఆత్రేయ గీతాలు ఒకటేమిటి తెలుసుకో తెలుగు భాష కనుక. తెలుగు పదము అంటే కలుగు ఆనందము, తెలుగు పాట వింటే కలుగు తన్మయత్వము.